V S nine media ప్రేక్షకులకు ఉగాది పండుగ శుభాకాంక్షలు. దక్షిణ అయోధ్యగా శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతంగా నడయాడిన పవిత్ర నేలగా పుణ్యక్షేత్రంగా బాసిల్లుతున్న శ్రీరామచంద్రుడు కొలువైన భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి సన్నిధి శ్రీరామనవమి తిరు కళ్యాణ బ్రహ్మోత్సవాలకు అంగరంగ వైభవంగా ముస్తాబవుతుంది. ఈ నెల ముప్పై నుండి ఏప్రిల్ పన్నెండు వరకు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. అందుకు సంబంధించి వేలాదిగా భద్రాద్రి దివ్యక్షేత్రానికి వచ్చే భక్తుల కోసం ఏర్పాట్లను వేగవంతంగా అధికార గణం పూర్తి చేస్తుంది. భూలోక వైకుంఠమైన భద్రాచలం దివ్యక్షేత్రంలో ఏప్రిల్ ఐదున సాయంత్రం ఎదుర్కోలు మహోత్సవం, ఆరో తేదీన అభిజిత్ లగ్నమందు శ్రీ సీతారాముల కళ్యాణ వైభవం, ఏడవ తేదీన శ్రీరామచంద్రుని పట్టాభిషేకం విశ్వ జగతి కనులారా వీక్షించి పులకించేలా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా శ్రీరామ దివ్యక్షేత్రం భద్రాద్రికి రెండున్నర కోట్ల రూపాయల నిధులతో కేటాయించారు. వచ్చే నెల ఆరవ తారీఖు నాడు జరిగే శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం మరియు పట్టాభిషేకంనకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు వచ్చే అవకాశం ఉన్నందున దానికి తగినట్లు ఏర్పాట్లు చేస్తున్నట్లు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. శనివారం నాడు భద్రాచలంలో శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం జరిగే మిథిలా స్టేడియంలో సీఎంతో పాటు వివిఐపీలు, వీఐపీలు సౌకర్యంగా కూర్చుని కళ్యాణం తిలకించడానికి జరుగు ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళ్యాణం తిలకించడానికి రెండు వందల యాభై మంది వివిఐపీలు, ఐదు వందలు మంది వీఐపీలు మరియు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు, హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జిలు వారి కుటుంబాలతో వచ్చే అవకాశం ఉన్నందున వారి హోదాలకు తగ్గట్టు కూర్చోవడానికి సీట్లు అమర్చాలని అన్నారు. అలాగే భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామని, వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకుని అందరికీ చల్లని గాలి వీచే విధంగా ఫాగ్ ఏర్పాటు చేస్తున్నామని, కళ్యాణం తిలకించడానికి వచ్చే భక్తులు స్వామివారి కళ్యాణాన్ని కనులారా చూసి దర్శనము చేసుకుని సురక్షితంగా వారి గమ్యస్థానాలకు చేరాలని, కళ్యాణం కాగానే భక్తులు స్వామివారి తలంబ్రాల కోసం భక్తులు ఎవరూ ఎగబడవద్దని, అందరికీ తలంబ్రాలు, ప్రసాదాలు దొరికే విధంగా అన్ని ఏర్పాట్లు చేశామని, భక్తులందరికీ మంచినీరు, మజ్జిగ ప్యాకెట్లు గ్యాలరీలోనే అందించడానికి సిబ్బందిని నియమించామని, భక్తులందరూ అధికారులందరికీ సహకారం అందించి స్వామివారి కళ్యాణాన్ని తిలకించాలని అన్నారు. ఐటీడీఏ ప్రాంగణంలో గిరిజన సాంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు చూపరులకు కనువిందు చేసేలా మ్యూజియంను ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి రాహుల్ సారాజ్యంలో ముస్తాబు చేస్తున్నారని, ఆ మ్యూజియం కూడా సీఎం చేత ప్రారంభం చేయిస్తున్నామని, కళ్యాణం తిలకించడానికి వచ్చే భక్తులు తప్పనిసరిగా గిరిజన సాంప్రదాయాలకు సంబంధించిన మ్యూజియంను సందర్శించాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ విక్రాంత్ కుమార్ సింగ్, ఆర్డీఓ దామోదర్ రావు, దేవస్థానం E O Ravinder, R W S D E Brahmaiah, fire officer Srinivas, A E Ravi, tahsildar Srinivas, A O Ganya, గ్రామ పంచాయతీ ఈవో శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామనవమి మన పండుగ కోసం, కళ్యాణం కోసం ఇక్కడ ఏర్పాట్లు ఆల్రెడీ మనం చూస్తున్నాము. దట్ నీడ కోసం పోల్స్ పాతేయడం జరిగింది, వాటర్ సప్లైది కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఈసారి ఎండ ఎండతో మన భక్తులందరికీ ఇబ్బంది కాకూడదు, దానికోసం ఒక ప్రత్యేకంగా మిస్ట్ ఫాగింగ్ కూడా చేపిస్తున్నాము. సో ఆ ట్రయల్ కూడా మేము ఒక రెండు మూడు రోజుల్లోనే చేస్తాము. భక్తులందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, దయచేసి ఆ, కళ్యాణం అయినాక ప్రశాంతంగా దర్శనం చేయడానికి ఆ, పోవాలి. తలంబ్రాల కోసం తొందరపడాల్సిన అవసరం లేదు. దేవుడికి అర్పించి తయారైన తలంబ్రాలు అందరికీ వస్తాయి కాబట్టి మండపంలో ఉన్ననే ఉన్నదే దానికి ఎక్కువ విలువ అట్లా లేదు. ఎవరైనా తొందరపడితే అది బ్యారికేడ్స్ ఉంటాయి అండ్ అందరికీ కంట్రోల్ చేయడం జరుగుతుంది. కాబట్టి అతి ఉత్సాహంతో మనకి ఆ, భక్తులకి ఎవరు కూడా ఆ, ఎటువంటి ప్రమాదం జరగకూడదు అని మా ప్రయత్నాలు ఉంటాయి. భక్తులు కూడా దీనికి సహకరిస్తే ప్రశాంతంగా స్వామివారి దర్శనం చేసుకుంటూ వాళ్ళు పోవచ్చు. ఇంకా మన దేవాలయానికి, భద్రాచలానికి మంచి పేరు వస్తుంది. సో దయచేసి ఓపికతో మీరు, మీకు ఓపిక ఉండాలని ఉద్దేశంతో మేము మిస్ట్ ఫాగింగ్ చేపిస్తున్నాము. మంచి నీళ్లు, మజ్జిగ అన్ని ప్ర- ఆ, పుష్కలంగా మేము ఏర్పాటు చేస్తున్నాము. దయచేసి ఆ రోజుకి మీరు అందరు వచ్చి పార్టిసిపేట్ అవ్వండి. అండ్ ఇంకా ఆ, వచ్చే సంవత్సరాల్లో భారీ ఎత్తున జనాలు రావాలని మేము కోరుతున్నాము. అన్ని ఏర్పాట్లు మన లోకల్ టీమ్, పిఓ ఐటీడీఏ గారు, రాహుల్ గారు, అదేవిధంగా విక్రాంత్ అవర్ ఏఎస్పి, గ్రామ పంచాయతీ, మన ఆర్డీఓ అండ్ తహసీల్దార్ అందరు కష్టపడి చేస్తున్నారు. ఆ, అందరికీ మేము ఆహ్వాస్ ఆహ్వానిస్తున్నాము. Thank you.
Sir, ఈసారి ఇంకేమన్నా డిఫరెంట్? ముఖ్యమంత్రి గారు.
Right, so honourable C M గారిది ఇంకా టూర్ ప్రోగ్రామ్ మాకు షేర్ అవ్వాల్సి ఉంది, అంటే ఇంకా అది రాలేదు, but we are waiting for that. దానికి అరేంజ్మెంట్స్ ఎట్లా చేయాలో అది కూడా మేము అంచనా వేసుకొని పెడుతున్నాము. దట్ వస్తే ఎక్కడ మనము ట్రావెల్ రూట్ పెట్ పెడతాము. తర్వాత ఐటీడీఏ మ్యూజియం చాలా వినూత్నంగా మన పిఓ గారు ఆ, అద్భుతంగా తయారు చేశారు. ఆ, మన ట్రైబల్ సాంప్రదాయానికి హైలైట్ చేయడానికి ఎంతో కృషి ఆయన చేస్తున్నారు. సో తప్పకుండా అది కూడా హైలైట్ అవ్వాల్సిన అవసరం ఉంది. Definitely we will work for that. Thank you very much అండి.
కళ్యాణం.
ఆ, అంటే ఇప్పుడు టికెట్ సేల్స్ బట్టి మనము అనలేము, కానీ మన ఇది టోటల్ హోల్డింగ్ కెపాసిటీ మన వెన్యూది అయితే ఒక పదహారు వేలు దాకా ఉంది. సో పదహారు వేలు ప్లస్ కానీ ఫ్లోటింగ్ కూడా ఉంటాయి. చాలామందికి అయితే ఇక్కడ రెండు మూడు గంటలు కూర్చునే ఓపిక లేకపోవచ్చు. సో వాళ్ళు దర్శనం, స్వామివారి దర్శనం కోసం వస్తారు. సో I think ఒక థర్టీ టు ఫార్టీ థౌజండ్ వచ్చే అవకాశం ఉంటుంది.